పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తునాథుని యందు సహోదరి సహోదరులారా, ముందుగా మీ అందరికీ కూడా క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలను తెలియపరుచుకుంటూ ఉన్నాను. మరి మన యొక్క మానవ జీవితాన్ని మనందరము కూడా గమనించుకున్నట్లయితే ఆది నుంచి ఇప్పటి వరకు దేవుని విస్మరించి, దేవుని మరచి, దేవునికి దూరంగా వెళ్ళినటువంటి మనుషులు కనబడుతున్నారు. కానీ దేవుడు మానవుని పరిత్యజించినట్లు కానీ, ఆయన వాడంబడికను విస్మరించినట్లు కానీ ఎన్నడూ వినలేదు, కనలేదు, చదవలేదు కూడా దేవుని బిడ్డలారా. అంటే ఆ ప్రభువు తన ప్రజలను ఎప్పుడూ కూడా పరిత్యజించడు, ఎప్పుడూ కూడా మర్చిపోడు. అందుకని మనం బైబిల్ గ్రంథంలో చూసుకున్నట్లయితే, నీ తల్లిదండ్రులు మరచినా నేను నిన్ను మరువను అంటూ ఉన్నాడు, నిన్ను ఎడబాయను అంటూ ఉన్నాడు, నిన్ను విస్మరించను అంటూ ఉన్నాడు మన ప్రభువు. అంటే దేవుని బిడ్డలారా, ఆయన నమ్మదగిన వాడు. ఆ ప్రజలు ఎవరైతే ఆయనను ప్రేమించి తన ఆజ్ఞలకు కట్టుబడి జీవిస్తారో అట్టి వారందరినీ 1000 తరముల వరకు ఆయన యొక్క కరుణ వారిపైన కురిపిస్తూ ఉంటాడు. అదే 1000 తరముల వరకు ఆయన వాడంబడికను నిలుపుకుంటూ ఉంటాడు. దానికి సూచనగా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం దేవుని బిడ్డలారా. దేవాది దేవుడు అబ్రహాము గారితోనూ, ఇస్సాకుతోను, యాకోబుతోను చేసుకున్న వాడంబడికను నిలబెట్టుకోవడానికి ఈరోజు తన యొక్క ప్రేమను, కృపను మన మధ్యన ప్రత్యక్షమై ఉన్నది. క్రీస్తు యొక్క జననము దేవుని యొక్క ప్రేమకును కృపను ఒక ప్రత్యక్ష రూపమని మనం గమనించుకోవాలి. ఈ రోజులలో మనం దేవుని ఎంత ఎడబాసిపోయినను, ఆయన ఎంత విస్మరించినను, ఇదిగో ఆయన ఆజ్ఞలను ధిక్కరించి మనము ఈ లోకములో కొట్టుమిట్లాడుతూ ఈ లోకంలో చిక్కుకొని బందీలుగా ఉన్నాను. ఆయన మనల్ని కాపాడడానికి, తన హక్కును చేర్చుకోవడానికి, ఆయన తన యొక్క నూతన జీవమును మనకు ప్రసాదించడానికి, నూతన జీవితానికి ఈరోజు నాంది పలుకుతూ ఉన్నాడు. ఎందుకంటే మన రక్షకుడు యేసుక్రీస్తు ద్వారా పవిత్రాత్మను ఆయన మనకు వసగుతూ, ఆ పవిత్రాత్మ ద్వారా మనము కోరుకున్నటువంటి జీవితాన్ని మనకు కలుగు చేయాలని ఆశతో ఆ ప్రభువు మన మధ్యనకు తన ఏకైక కుమారుని పంపించి ఉన్నాడు. మరి దేవుని బిడ్డలారా, ఇటువంటి గొప్ప సందేశమును ఈరోజు మనం ఆలకిస్తూ ఉన్నాం. క్రీస్తు మన మధ్యన జన్మించి ఉన్నాడు అని, ఇమ్మానుయేలు మన మధ్యకు వచ్చాడు అని మనం గ్రహించుకుంటూ ఉన్నాం. మరి మనం ఏమి చేస్తూ ఉన్నాం? ఏ విధముగా దానికి స్పందిస్తూ ఉన్నాం? ఎందుకంటే ఈరోజు సువార్త పఠనంలో మనం ఆలకించి ఉన్నాం.
దేవదూత గొర్రెల చెంతకు వెళ్ళి క్రీస్తు యొక్క జనన సందేశాన్ని ఇచ్చినప్పుడు వారు ఆనందముతో, ఉత్సాహముతో తమ యొక్క గొర్రెలను ఒక్కచాట వదిలిపెట్టి క్రీస్తును కలవడానికి, క్రీస్తు కనుగొనడానికి వారు శ్రేష్టమైన కానుకగా మంచి గొర్రెలను తీసుకుని దేవుని చెంతకు వెళ్ళారు. ఆయన కనుగొని ఉన్నారు. సాష్టాంగపడి ఆయన యొక్క కానుకలను సమర్పించి ఆనందముతో క్రీస్తు ప్రభునకు సాక్ష్యమించుకుంటూ తిరిగి వెళ్ళారు. మరి ఈరోజు అదే క్రీస్తు యొక్క జనన సందేశము వాక్యము ద్వారాగా ప్రభు మనకు అందజేస్తూ ఉన్నాడు. మరి మనం ఎలా దానికి స్పందిస్తూ ఉన్నా? గొల్లల వలె సమస్తమును విస్మరించి, సమస్తమును మరచి, ఇదిగో దేవుణ్ణి మనం కలుసుకోబోతున్నాము అని మనం వెళ్ళగలుగుతూ ఉన్నామా? మనం వెళ్ళిన రోజున, ఆయన వెతికిన రోజున ఖచ్చితంగా ఆయన కనుగొంటాం దేవుని బిడ్డలారా. ఎందుకంటే వెతుకుడి మీకు దొరకబడును అని ప్రభు వాగ్దానం ఇచ్చి ఆయన మనకి చేరువలోకి వస్తూ ఉన్నాడు. ఆయన మనకి దగ్గరకు వచ్చి ఉన్నాడు. మరి ఎందుకంటే ఆయన ప్రేమ ఎప్పుడు గతించిపోలేదు, ఆయన కరుణ సమసిపోలేదు. ప్రతి ఉదయము అది మనకి ధారాళంగా వసగబడుతూ ఉంది. మరి అటువంటి ప్రేమ మనం పొందుకుంటూ ఉన్నప్పుడు ఆ ప్రభువును కలుసుకోవాలి దేవుని బిడ్డలారా. ఆ ప్రభువును కనుగొనాలి. ఒకసారి మనం ప్రభుని కనుగొన్నప్పుడు, ఆయన ప్రేమను కనుగొన్నప్పుడు, ఆయన కరుణను కనుగొన్నప్పుడు మన జీవితంలో దానిని మనతో పెట్టుకోకుండా మన కుటుంబ సభ్యుల మధ్య, బంధుమిత్రులతో, మన ఇరుగు పొరుగు వారితో క్రీస్తు జనన సందేశాన్ని పంచుకుంటూ, సాక్ష్యంగా జీవిస్తూ, ఒకరికొకరు ఆదరించుకుంటూ, ఆదుకుంటూ దేవునిలో ఒకటిగా జీవించడానికి ప్రయత్నించాలి. ఎందుకంటే దేవుడు మనల్ని ఏకము చేయడానికి వచ్చాడు. ఆయన వాగ్దానం చేసినటువంటి ఇజ్రాయేలులకును వారి ద్వారాగా సమస్త ప్రజలను తన బిడ్డలుగా చేర్చుకోవడానికి ఆయన వచ్చి ఉన్నాడు. మరి ఆయన స్వీకరించినటువంటి, ఆయన అంగీకరించినటువంటి మనలను ఈరోజు ఆయన వినియోగించుకుంటూ క్రీస్తు యొక్క జనన సందేశం నలుగురికి అందజేస్తూ తన చెంతన లేని వారిని కూడా ఆయన దగ్గరికి చేర్చుకుని ఆశపడుతూ ఉన్నాడు. కనుక విశ్వాసముతో, నమ్మికతో గొల్లలు ఏ విధంగా అయితే క్రీస్తుని దర్శించారో అదే విశ్వాసముతో ప్రభుని దర్శిద్దాం. ప్రభుని స్వీకరించి నలుగురిలో సాక్షులుగా జీవిద్దాం. ఈ లోకపరమైనటువంటి వ్యామోహాలను, ఈ లోకపరమైన ధనాపేక్షను, పదవి వ్యామోహాలను సమస్తమును త్యజించి దేవుని చేరుకోవడానికి, నూతన జీవనాన్ని పొందుకోవడానికి, క్రీస్తులో ఐక్యము కావడానికి, క్రీస్తులో ఏకమై క్రీస్తును మనలో మమేకము చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఆ దేవాది దేవుని యొక్క ఆశీర్వాదాలను, ఆయన యొక్క బలమును కావాలని కోరుకుంటూ క్రీస్తు యొక్క జన్మదిన వేడుకను ఆనందముగా సంతోషము కొనియాడుకుంటూ ఆ చిన్నారి బాలయేసు యొక్క దీవెనలను మనం పొందుకోవాలని, అదే విధముగా మన కుటుంబాలు, మన బంధుమిత్రులు అందరూ కూడా ఆనందంతో సంతోషముతో కొనియాడుకొని దేవుని దీవెనలను ఆశీర్వాదాలను స్వీకరించాలని వేడుకుందాం. దేవాది దేవుడు మనందరిని ఆశీర్వదించును గాక. ఆమేన్.